నమస్తే everyone, my name is mvn Kashyap. I'm a life coach. ఒక మనిషిని ఇమోషనల్గా, స్టేబుల్గా అండ్ స్ట్రాంగ్గా చేయటం నా పని. ఇండియాలో చాలామంది ఆదరించే క్రీడల్లో ఒకటి క్రికెట్. ఆ క్రికెట్ మనకేం లైఫ్ లెసన్ నేర్పుతుంది అనేది ఈ వీడియో. ఫస్ట్ లెసన్, బౌండరీ దాటిన తర్వాత క్యాచ్ పట్టిన not out ఇస్తారు కదా. సక్సెస్ అయినా కానీ కొన్ని బౌండరీలు దాటితే ఆ సక్సెస్ కౌంట్ కాదు. I will give you an example. ప్రపంచ సైక్లింగ్ చరిత్రనే మార్చేసినటువంటి ఒక వ్యక్తి. క్రికెట్లో వరల్డ్ కప్ ఎలానో, ఐసీసీ టోర్నమెంట్స్ ఎలా అయితే ఉంటాయో, సైక్లింగ్లో టూర్ డే ఫ్రాన్సీ అని చెప్పి ఒక టైటిల్ అది. కంటిన్యూస్గా 5 సార్లు గెలిచినటువంటి వ్యక్తి. ఇప్పుడు ఆ వ్యక్తికి ఎవరూ గౌరవం ఇవ్వట్లా, ఆ వ్యక్తిని ఎవరు పట్టించుకోవట్ల. ఆయన పేరు లాన్స్ ఆర్మ్స్ట్రాంగ్. ఆయనకు ఒక స్టార్టింగ్లో 25 ఏళ్ల వయసులో క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వస్తే డాక్టర్స్ ఏమన్నారంటే, నువ్వు సైక్లింగ్ ఆపేయాలి, నువ్వు ఎక్కువ కాలం బతకవు. ఆయన, నాకు సైక్లింగ్ అంటే చాలా ఇష్టం, బతికినా చనిపోయినా సైక్లింగే. సో క్యాన్సర్తో ఫైట్ చేసి సైక్లింగ్ మొదలుపెట్టాడు. వరుసగా టైటిల్స్ గెలిచాడు. 5 సార్లు కంటిన్యూస్గా టూర్ డే ఫ్రాన్సే గెలిచిన ఏకైక సైక్లిస్ట్ అతను. అయితే ఇంత అచీవ్ చేసిన తర్వాత, చనిపోతానేమో అనుకున్నవాడు బతికి ఇంత అచీవ్ చేసిన తర్వాత ఆ సక్సెస్ అనేది ఎడిక్ట్ అయ్యాడు ఆ సక్సెస్కి. సక్సెస్ అలవాటైతే చాలా గొప్పదండి, సక్సెస్ అవ్వటం అలవాటు అవ్వటం చాలా గొప్పది. కానీ ఆ సక్సెస్కి ఎడిక్ట్ అయ్యి ఆయన ఏం చేశాడంటే, నెక్స్ట్ది కూడా గెలవాలి, ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోకూడదు, గెలవాల్సిందే అని డోపింగ్ మొదలుపెట్టాడు. డోపింగ్ అంటే ఇల్లీగల్ డ్రగ్స్ని తీసుకొని బాడీలో శక్తిని పెంచుకొని తొక్కటానికి, సైకిల్ తొక్కటానికి శక్తిని పెంచుకోవటానికి డోప్ చేయటం మొదలుపెట్టాడు. అది ఎప్పుడైతే తెలిసిందో నెక్స్ట్ ఆ కాంపిటీషన్స్లో ఆయన ఆడకుండా ఎట్లయినా ఆపేశారు. అంతేకాకుండా వచ్చిన టైటిల్స్ అన్నీ పోయినాయి. ఇప్పుడు ఎక్కడో ఏదో కాఫీ షాపో టీ షాపో పట్టుకొని బతుకుతున్నాడు. My question is, my dear friends, success అవ్వాలి, సక్సెస్ చాలా మనకు కావాలి, మనం అనుకున్న పని మనం సాధించాలి. కానీ బౌండరీ దాటితే ఆ సక్సెస్కి వాల్యూ ఉండదు. క్రికెట్లో కూడా అంతే కదా, బౌండరీ దాటి క్యాచ్ పట్టినా వాడు ఎంత కష్టపడి పట్టినా సరే బౌండరీ దాటి క్యాచ్ పట్టాడా ఏం లేదు, 6 రన్లు. బౌండరీ కట్టిపోకుండా క్యాచ్ వదిలేసి రన్స్ సేవ్ చేసినా వాడిని అప్రిషియేట్ చేస్తారు. కానీ బౌండరీ దాటి క్యాచ్ పడితే మాత్రం వాడిని పట్టించుకోరు. బౌండరీ ఎందుకండి, నో బాల్ కూడా అంతే కదా. గీత దాటి ఒక ఇంచ్ దాటి బాల్ వేసినా ఆ బాల్ ఎంత మంచి బాల్ అయినా, ఎంత వికెట్ పడ్డా నో యూజ్, నో బాల్. లైఫ్లో కూడా ఈ బౌండరీ పేరే క్యారెక్టర్, ఈ బౌండరీ పేరే వాల్యూస్. ఈ వాల్యూస్ అండ్ క్యారెక్టర్ ఎవడైతే క్రాస్ చేసి సక్సెస్ అవుతాడో వాడైనా కానీ వాడి సక్సెస్కి వాల్యూ ఉండదు. Lesson number 1 my dear friends. Lesson number 2, the most important lesson. అసలు ఎందుకు బౌండరీ దాటి ఎందుకు సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు? ఎందుకంటే ఫెయిల్ అవ్వటం ఇష్టం లేక. క్రికెట్ మనకి నేర్పే లెసన్, స్కోర్ బోర్డు చూస్తే 100 for 2 అంటే దానికి అర్థం ఏంటి? ఇద్దరు అవుట్ అయ్యారు, 100 రన్స్. కానీ అవుట్ అయిన వాళ్ళు కూడా ఈ 100 రన్స్ కొట్టడానికి కాంట్రిబ్యూట్ చేశారుగా. 10 మంది ఉన్నారండి, ఫీల్డర్లు ఉన్నారు, బాల్ ఆపటానికి ఉన్నారు, వెరీ గుడ్. ప్రతి ఒక్కడు ఎందుకు బ్యాటింగ్ చేయాలి? ఇద్దరే బ్యాటింగ్ చేస్తే సరిపోతుందిగా, ఇద్దరు బ్యాటింగ్ చేసి స్కోర్ చేస్తే సరిపోతుందిగా. ఇంకొకటికి అసలు ఛాన్స్ ఎందుకు ఇవ్వాలి? అసలు ఇంతమంది బ్యాటింగ్ ఎందుకు చేయాలి? ఎందుకంటే వీళ్ళిద్దరే కంటిన్యూస్గా ఆడతారని గ్యారంటీ లేదు కదండి. అవుట్ అవ్వటం అంటే ఫెయిల్యూరేగా. వాడు 100 కొట్టనేయండి, 50 కొట్టనేయండి, అవుట్ అయ్యాడంటే ఫెయిల్ అయ్యాడుగా. In life my dear friends, failures are more than success. ఒక మ్యాచ్ ఓడిపోతే అక్కడితో క్రికెట్ ఆగిపోదు, మళ్ళీ ఇంకొకసారి మ్యాచ్ ఆడే ఛాన్స్ వస్తుంది, ఇంకొక మ్యాచ్ ఉంటుంది. బిగ్గెస్ట్ లెసన్ మనకి క్రికెట్ నేర్పేది ఏంటంటే లైఫ్లో ఒకే ఇన్నింగ్స్ ఉండదు, మల్టిపుల్ ఇన్నింగ్స్ ఉంటాయి. లెసన్ నెంబర్ 3, మ్యాచ్ ఓడిపోయారు. మ్యాచ్ ఓడిపోయి నువ్వు బ్యాటింగ్ ఎందుకు చేయలేదురా, నువ్వు బౌలింగ్ మంచిగా ఎందుకు చేయలేదురా అంటే, ఏ పిచ్చి బాలే, you know only batting support చేస్తుంది పిచ్చి, సో నేను బౌలింగ్ చేయలేకపోయా, ఆర్ ఓన్లీ బౌలింగ్ సపోర్ట్ చేస్తుంది సో నేను బ్యాటింగ్ చేయలేకపోయా, మేము ఓడిపోవటానికి కారణం ఈ పిచ్చే అని చెప్పి కంప్లైంట్ ఇచ్చే వాళ్ళని మీరు ఛాంపియన్స్ అంటారా? లేక ఆ పిచ్ ఎట్లున్నా సరే, బౌలింగ్ పిచ్ అయినా సరే, అందరు అవుట్ అవుతున్నా సరే, బౌన్సర్లు ఎక్కువ వస్తున్నా సరే, అది తట్టుకొని నించోని రన్స్ స్కోర్ చేసిన వాడిని మీరు ఛాంపియన్ అంటారా? బ్యాట్స్మెన్ అయినా బౌలర్ అయినా పిచ్ని కంప్లైంట్ చెయ్యకుండా పిచ్ ఎట్లా బిహేవ్ చేస్తున్నా కానీ స్కోర్ చేసి వికెట్లు తీసి మ్యాచ్ గెలిపించిన వాళ్ళనే మనం ఛాంపియన్స్ అంటాం. లైఫ్లో కూడా ఆ పిచ్ ఏంటంటే ఒకటి లక్, ఇంకొకటి పరిస్థితి. నువ్వు ఎందుకు చేయలే? ఏం చేస్తాం సార్, లక్ లేదు, అదృష్టం లేదు. వాళ్ళు ఎందుకు చేయగలిగారు? అదృష్టవంతులు సార్, పరిస్థితులు అనుకూలించినాయి sir. You're getting my point? Luck అనే కాన్సెప్ట్ ఉందండి, లక్ లేదు అని చెప్పటానికి కుదరదు. దాని గురించి చాలా పెద్ద రీసెర్చ్లు జరిగినాయి, అసలు లక్ అంటే ఏంటి, ఎట్లా వస్తుంది ఏంటి, నేను ఇప్పుడు దాని గురించి నేను మాట్లాడట్లే. కానీ 98% of the luck is not in our hand. పిచ్చి మన చేతుల్లో లేదు కదండి. పిచ్ ఎట్లున్నా సరే బ్యాటింగ్ చేయాలి, బౌలింగ్ చేయాలి. లక్ ఉన్నా లేకపోయినా నేను అనుకున్నది చెయ్యాలి. చేసిన వాన్నే ఛాంపియన్ అంటారు. You're getting my point? So my dear friends, don't blame about పరిస్థితి or luck. Improve your tools and skills, do whatever has to be done, but మనం అనుకున్నది చేయాలి. ఫోర్త్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, కొంచెం లోపలికి వెళ్దాం. ఇమోషనల్ లెవెల్ నుంచి ఒక స్టెప్ కొంచెం డీప్గా వెళ్దాం. 11 మంది టీం కదా, ఒకడు బౌలింగ్ చేస్తుంటే 10 మంది ఫీల్డింగ్ చేస్తున్నారు, రైట్? ఆ 10 మంది పని ఏంటి? బాల్ని బౌండరీకి పోనీయకూడదు, రన్స్ ఎంత తక్కువ ఇవ్వగలిగితే అంత తక్కువ ఇవ్వాలి. సో వాళ్ళ పని ఏంటయ్యా అంటే బాల్ని ఆపటమే. ఈ ఫీల్డర్స్కి దొరకకుండా గ్యాప్ చూసి బౌండరీ కొడితే batsmen skillful, yes or no?
లైఫ్లో ఈ ఫీల్డర్లు ఎవరు? 10 మంది. ఈ 10 మంది ఫీల్డర్కి ఒక క్యాప్టెన్ ఉంటాడు. ఈ 10 మన లైఫ్లో అయితే మన సెన్సెస్, పంచేంద్రియాలు జ్ఞానేంద్రియాలు అంటాం కదా, మన సెన్సెస్, దానికి క్యాప్టెన్ ఎవడయ్యా అంటే mind. You're getting my point? Example, నేను ఒక పని చేయాలనుకుంటున్నా, నేను డిస్ట్రాక్ట్ అవ్వకుండా కూర్చోవాలి. కానీ నా సెన్సెస్ ఎప్పుడైతే సపోర్ట్ చేయవో, ఈ మైండ్ అనే క్యాప్టెన్ ఎప్పుడైతే సపోర్ట్ చేయడో, ఈ సెన్సెస్ డిస్ట్రాక్ట్ అవుతాయి. You are getting my point? నా ఒక్కొక్కసారి క్యాప్టెన్ కూడా మాటినడు, క్యాప్టెన్ కూడా తప్పు డిసిషన్స్ తీసుకుంటారు. 11 మంది కలిసి తప్పు డిసిషన్స్ తీసుకుంటారు. అందుకే క్యాప్టెన్ పైన ఒక కోచ్ ఉంటాడు. You are getting my point? మన లైఫ్కి మనమే కోచ్ అండి. మనం ఫస్ట్ కోచ్ చేయాల్సింది ఈ క్యాప్టెన్ అనేవాడిని, మైండ్ని. ఈ 10 సెన్సెస్ని వాడు ఎలా యూస్ చేసుకుంటాడు అనే దాని మీద మనం దానికి కోచింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. I give you an example. First time World Cup గెలిచినప్పుడు, ఇండియా వరల్డ్ కప్ గెలిచినప్పుడు కపిల్ దేవ్ని అడిగారు, కపిల్, ప్రతి దాంట్లో కాంపిటీషన్ ఉంటుంది, ప్రతి దాంట్లో రాజకీయాలు ఉంటాయి, పాలిటిక్స్ ఉంటాయి, ప్రెషర్ ఉంటుంది. ఇంతమంది ప్లేయర్స్ని, ఇంతమంది ఇన్ని పరిస్థితుల్ని నువ్వు అట్లా అసలు ఎట్లా హ్యాండిల్ చేయగలిగావు, ఎట్లా క్యాప్టెన్ చేసావు? ఆయన ఏమన్నాడంటే, ఫస్ట్ నాకు నేను క్యాప్టెన్ చేసుకున్నా. You are getting my point? ఈ 10 సెన్సెస్కి, ఈ మైండ్కి, దీనికి నేను క్యాప్టెన్గా వహించా. ఫస్ట్ దీన్ని నేను మేనేజ్ చేశా, దీన్ని మేనేజ్ చేయగలిగా కాబట్టే అవతల ప్లేయర్స్నైనా పరిస్థితులనైనా నేను మేనేజ్ చేయగలిగాను. My dear friends, life is a game. Play it and enjoy it. Start learning from each and everything around you. ఇది రోజు మనం చూసే క్రికెటే, దీని గురించి మాట్లాడుకుంటూ పోతే ఎన్నో నేర్చుకోవచ్చు. But keeping time in mind, my dear friends, life is a game. Keep playing and keep learning.